అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఈవిడ అందంతో వలవేస్తుంది, మత్తు మందు పెట్టి ఏకాంత ఫోటోలు, ప్రైవసీలో తీసుకున్న ఫోటోలతో ఆ బ్లాక్మెయిల్ చేయడం, ఇదే జాయ్ జమీమా స్టైల్. వైజాగ్ కేంద్రంగా హనీ ట్రాప్ గ్యాంగ్ నడిపిస్తూ పలువురిని మోసం చేసిన ఈవిడ తాజాగా మరోసారి అరెస్ట్ అయింది. విశాఖలో నాలుగు కేసులు ఎదుర్కొంటున్న జమీమాను బెయిల్ పై బయటకు వచ్చిన కొద్ది రోజుల్లోనే మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఫైనల్ గా మళ్ళీ అరెస్ట్ అయింది. ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతోంది. హలో అంటూ ఒక హస్కీ వాయిస్ తో డబ్బున్న వాళ్ళని టార్గెట్ చేసి స్పైసీగా వీడియో కాల్స్ తో పరిచయం పెంచుకొని బ్లాక్మెయిల్ చేసే రొటీన్ హనీ ట్రాప్ కథల్లో ఇదొక different story. Joy Jemima care of Vizag అందంతో వలవేసి లోకల్ నుంచి ఎన్ఆర్ఐల వరకు ఉచ్చులో దింపి వసూళ్లకు పాల్పడే జమీమా మళ్ళీ అరెస్ట్ అయింది. ఇప్పుడు పోలీసుల రిమాండ్లో ఉంది. పలుకుబడి ఉన్న వాళ్ళు, ఉన్నత వర్గాలు, బిజినెస్ మ్యాన్లను ట్రాప్ చేసి మత్తు మందు ప్రయోగించి ఏకాంత ఫోటోలతో బెదిరింపులకు పాల్పడటం జమీమా స్టైల్ ఆఫ్ చీటింగ్ అని చెప్పుకోవచ్చు. అలా పెద్ద మొత్తంలో వెనకేసినట్లు జమీమాపై ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున అభియోగాలు ఉన్నాయి. విశాఖలోని నాలుగు వేర్వేరు పిఎస్లలో జమీమాపై కేసులు కూడా నమోదయ్యాయి. ఈ మధ్య బెయిల్ పై విడుదలైన జమీమాను మరోసారి అరెస్ట్ చేశారు పోలీసులు. యువకులే టార్గెట్ గా చేసుకుని వారితో స్నేహం చేసి ఆపై దానిని ప్రేమగా మలుచుకుంటుంది. అలా ఒక మసిపూసి మారడిక చేస్తుంది అనమాట ఈవిడ. అనంతరం శారీరకంగా దగ్గరై ఫోటోలు వీడియోలతో తీసి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజుతుంది ఈవిడ. సో అయితే ఇదంతా ఒక పెద్ద గ్యాంగ్ తో ఆమె దందాను రన్ చేస్తుందా, లేక ఒక పెద్ద గ్యాంగే ఆమెను రిక్రూట్ చేసుకుని దందా చేస్తుందా అనేది మాత్రం ఇప్పటికీ సస్పెన్స్ లో ఉంది. సో ఏది ఏమైనప్పటికీ హాట్ హాట్ వీడియోలను షేర్ చేస్తూ కుర్రకారు మనసు దోచేస్తుంది ఈ అందాల కిలలి లేడీ జాయ్ జమీమా. సో ఆ తర్వాత వారి వీక్నెస్లను క్యాచ్ చేసుకుంటది క్యాష్ చేసుకుంటది అంతా తెలిసిన విషయమే. అయితే ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఆమె లైనప్ లో చాలా మందే బాధితులే ఉన్నారు. అందులో ఒక బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో జాయ్ జమీమా అసలు రంగు బయటపడింది పోలీసులకి. ఒక్కసారి పోలీసులకి మెంటల్ ఎక్కిపోయింది నిజంగా. తర్వాత ఆమె గురించి తవ్వుతున్న కొద్దీ అసలు బాగోతాలు బయటకు వస్తున్నాయి. ఆమె చేతిలో మోసపోయిన బాధితుల నుంచి కొన్ని కోట్ల రూపాయల చెల్లింపులను పోలీసులు గుర్తించారు. ఆ బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ కావచ్చు, ఫోన్ పే ట్రాన్సాక్షన్ కావచ్చు, మొత్తం చూసి పోలీసులకి మెంటలెక్కిపోయింది. దీంతో పోలీసులు ఆమె అకౌంట్స్ ను ఫ్రీజ్ చేశారు. ఆమె భాగోతాలు తెలియడంతో అంతా షాక్ గురవుతున్నారు. హనీ ట్రాప్ గురించి వినడమే కానీ ఇలా ఉంటారా అంటూ కొందరు యువకులు అయితే ఆశ్చర్యపోతున్నారు. అయితే జాయ్ జమీమా పక్కా ప్లాన్ ప్రకారమే ఇదంతా చేస్తుంది. మొదటిగా యువకులను టార్గెట్ చేస్తుంది. ఆ తర్వాత వారితో పరిచయం మెల్లగా మెల్లగా పెంచుకుంటుంది. అనంతరం ముచ్చట్లు పెట్టడం, తిన్నావా పడుకున్నావా అని మాట్లాడటం, మెల్లి మెల్లిగా ముగ్గులోకి దింపడం వంటివి చేస్తుంది. సో ఇక చివరికి వారితో శారీరకంగా రిలేషన్షిప్ లోకి తీసుకువెళ్తుంది. వాళ్ళ బలహీనతని క్యాచ్ చేసి దాని మీదే ఇట్లా గన్ షాట్ తో కొడుతుంది. సో ఇక్కడే అసలు ప్లాన్ మొదలవుతుంది. వారితో దిగిన ఫోటోలు, వీడియోలను షూట్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం చేస్తుంది. సో ఇలా ఆమె ట్రాప్ లో పడి కోట్ల డబ్బును కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు. ఇప్పటికే చాలా మంది బయటకు వచ్చి తమ గోడును విలపించుకుంటున్నారు. ఇంకా బయటికి రాని వారి సంఖ్య పెద్దగా ఉంది. సో ఒక రకంగా తీగ లాగితే డొంక కదులుతుందని చెప్పుకోవచ్చు ఇది మొత్తం వ్యవహారం. మొత్తానికి ఇక్కడ కిలాడీ లేడీ బారిన పడి చాలా మంది యువకులు తమ పర్సును ఖాళీ చేసుకున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే తాజాగా జాయ్ జమీమా కేసులో మరికొన్ని నమ్మలేని నిజాలు నిజాలు కూడా బయటపడుతున్నాయి. బాధితులంతా ఒక్కొక్కరుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నారు. మరికొంతమంది వాళ్ళ పరువు ఎక్కడ పోద్దు అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళి సీఐల్ని కలుస్తున్నారు, ఎస్ఐల్ని కలుస్తున్నారు. కొంచెం ఎందుకంటే వీళ్ళంతా హై ప్రొఫైల్ కస్టమర్లు కాబట్టి. సో తాజాగా మరో బాధితుడు విశాఖ ఎయిర్పోర్ట్ పోలీసులకు జాయ్ జమీమాపై కంప్లైంట్ చేశాడు. Hyderabad కు చెందిన ఆ బాధితుడు ఉద్యోగం కోసం విశాఖపట్నం వచ్చాడు. అక్కడే జమీనాతో పరిచయం ఏర్పడినట్టు తెలుస్తోంది. అతను కంపెనీలో జాబ్ చేస్తుండగా కంపెనీ యజమాని తనను ప్రాజెక్ట్ హెడ్ గా నియమించారని బాధితులకు జాయ్ జమీమా చెప్పింది. దీంతో వర్క్ విషయంలో జమీమా ప్రతిరోజు కూడా కలుస్తూ పరిచయం పెంచుకొని ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి, దీంతో వర్క్ విషయంలో జమీమా ప్రతిరోజు కలుస్తూ పరిచయం పెంచుకొని ఆ పరిచయం కాస్త స్నేహంగా మార్చిందని బాధితుడు లబోదిబోం అంటున్నాడు. ఇప్పుడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు డబ్బులు మొత్తం పోయేసరికి. గతంలో వెస్ట్ బెంగాల్కి చెందిన వ్యక్తిని మోసగించిన కేసులో కూడా చాలా మంది జమీమాకు సహకరించినట్లు కూడా పోలీసులు గుర్తించారు వాళ్ళ కాల్ లిస్ట్ ద్వారా. ఇందులో భాగంగానే ఫారెస్ట్ అధికారి వేణు భాస్కర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. ఆవిడ ఆయన్ని కూడా హనీ ట్రాప్ చేసింది కూడా. సో హనీ ట్రాప్ కోసం జమీమా ప్రత్యేకంగా ఒక గ్యాంగ్ ను మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు ఆ ముఠా మూలాలన్నింటినీ తెలి తెలుసుకునే పనిలో పడ్డారు విశాఖ పోలీసులు. జమీమా బాధితులు విశాఖతో పాటు ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆమె వల్ల జీవితాలు నాశనం అయ్యాయని కొందరు ఆత్మహత్య యత్నాలు కూడా చేసినట్టు తమ వద్ద సమాచారం ఉందంటున్నారు పోలీసులు. సో ఎంత పెద్ద స్కామ్ అర్థం చేసుకోవచ్చు. ఒకే ఒక్క ఆడపిల్ల ఇంత దారుణానికి తెగబడుతుందంటే సమాజం ఎటుపోతుందో అర్థం చేసుకోవచ్చు. సో సమాజంలో మర్యాద పోతుందని ఇంకా చాలా మంది బాధితులు ఫిర్యాదు చేసేందుకు జంకుతున్నారు. సో వారు బయటకు వస్తే వివరాలు గోప్యంగా ఉంచి ఆమెపై కేసు నమోదు చేస్తామని విశాఖ సిపి చెప్తున్నారు. సో గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్నట్లు లోకల్ నుంచి ఎన్ఆర్ఐల వరకు తన అందంతో వలవేసి డబ్బులు వసూలు చేసిన జాయ్ జమీమా కేసులో దర్యాప్తు మరింత ముమ్మరం చేశారు విశాఖ పోలీసులు. దానిలో భాగంగా పలు కీలక విషయాలను కూడా రాబట్టారు. సో జమీమా ల్యాప్టాప్ ఇంకా మొబైల్ నుంచి కీలక ఆధారాలు సేకరించారు. బోలెడ్ డేటా, బోలెడ్ న్యూడ్ వీడియోస్, బోలెడ్ న్యూడ్ పిక్స్ ఆ ఫోన్లో ఉన్నాయి. బాధితులను భయపెట్టి బెదిరించి మోసాలకు పాల్పడినట్టు కూడా గుర్తించారు. బాధితులపై మత్తుమందు ప్రయోగించి వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేసినట్టు కూడా తేల్చారు విశాఖ పోలీసులు. సో ఇలాంటి హనీ ట్రాప్ కోసం ఒక ప్రత్యేకంగా ఒక గ్యాంగ్ పనిచేసిందని, అందులో జమీమా పాత్ర చాలా స్పష్టంగా ఉందన్నారు విశాఖ సిపి. సో మత్తుమందు ప్రయోగం చేసి ఆ తర్వాత పెప్పర్ స్ప్రే కొట్టి తర్వాత వాళ్ళని పడుకోబెట్టి వీడియోలు కూడా తీస్తుందని కూడా పోలీసులు చెప్తున్నారు. సో కొందరిని విపరీతంగా టార్చర్ చేస్తుందని కూడా చెప్తున్నారు. సో జమీమా ఎవరైతే ఆవిడ మాట వినరో వారిపై అత్యాచార కేసులు కూడా పెట్టిందని, ప్రాణ భయంతో ఇద్దరు పారిపోయారని కూడా వెల్లడించారు పోలీసులు. సో పథకం ప్రకారం బాధితుల నుంచి డబ్బులు లాగేశారని, అయితే నిందితులకు మత్తు పదార్థాలు ఎవరు సరఫరా చేశారనే దానిపై కూడా కొంత సమాచారం అందగా దానికి సంబంధించిన ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది. సో ఫైనల్గా జమీమా గురించి మీరేమనుకుంటున్నారో, మీకేమన్నా జమీమా గురించి కాంటాక్ట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి manamtv.